Hi friends, welcome to Telugu Muchatlu channel.
Chiranjeevi Sureka దంపతుల మధ్య ఎన్ని సంవత్సరాల ఏజ్ గ్యాప్ ఉందో మీకు తెలుసా? మరి ఈ వివరాలు ముందుగా తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే మెగాస్టార్ భార్యగా అల్లు రామలింగయ్య గారి కూతురిగా సురేఖ గారు మనందరికీ బాగా పరిచయమే. ఈమె బయట ఎక్కువగా కనిపించరు, కేవలం కుటుంబ కార్యక్రమాలలో మాత్రమే కనిపిస్తూ ఉంటారు. తాజాగా చిరంజీవి సురేఖ దంపతుల మధ్య వయసు తేడా గురించి మెగా ఫ్యాన్స్ అంతా చర్చించుకుంటున్నారు. చిరంజీవి గారు పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్ట్ ఇరవై రెండున జన్మించగా సురేఖ గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి పద్దెనిమిదిన జన్మించారు. వీరికి పంతొమ్మిది వందల ఎనభైలో పెళ్లి జరిగింది. అంటే అప్పటికి సురేఖ గారి వయసు ఇరవై రెండేళ్ళన్నమాట. పెళ్లి జరిగే సమయానికి చిరంజీవికి ఇరవై ఐదు సంవత్సరాలుంటాయి. చిరంజీవి సురేఖ గారి దంపతులకి కేవలం మూడు సంవత్సరాల తేడా అని తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం
Telugu Muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.